హాయ్ అండి, ముందుగా అందరికీ Sankranthi శుభాకాంక్షలు. అచ్చులు ఉపయోగించి ముగ్గు ఎలా వేసుకోవచ్చు, అచ్చులు ఎలా రెడీ చేసుకోవాలో, అందులో కలర్స్ ఎలా వేసుకోవాలో ఇవన్నీ మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా ఇలా ఒక ఖాళీ డబ్బా తీసుకోవాలి. తర్వాత దానిపైన ఒక డిజైన్ అయితే గీసుకోవాలి. మనకి నచ్చిన డిజైను ఇలా స్కెచ్ పెన్తో గీసుకోవాలి. ఇలా డిజైన్ వేసుకున్న తర్వాత ఒక క్యాండిల్ని ఏర్పాటు చేసుకొని ఒక సూది ఒకటి తీసుకొని ఇలా వేడి చేసుకొని ఈ డిజైన్ మీద ఈ సూదితోటి బెజ్జాలు వేసుకోవాలండి. ఈ బెజ్జాలు మనం డబ్బా అటు ఇటుకి కనపడాలి, అప్పుడే మనకి ముగ్గు బాగా దిగుతుంది. ఇలా అచ్చులు రెడీ చేసుకున్న తర్వాత అందులోకి ముగ్గు తీసుకొని ఇలా అచ్చులు వేసుకోవడమేనండి. దీంతో గీత వేయడం కూడా రాని వాళ్ళు, ముగ్గుతో గీత వేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మూడు డిజైన్స్ రెడీ చేశానండి. ఈ మీకు ఇంకా బాగా వచ్చిన డిజైన్స్ తోటి కూడా వేసుకొని ఇలా ముగ్గులు వేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ అండి, ఈజీ. ఈ ట్రిక్ చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ అచ్చులు మనం దేవుడు గదిలో కూడా వేసుకొని ఇలా రంగులతో నింపుకుంటే ఎంతో అందంగా కనబడుతుందండి. Sankranthi ముగ్గులు కూడా ఇలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ అచ్చులు కానీ అలాగే కలర్స్ కానీ ఈ వీడియో ద్వారా మీరు చూసి తెలుసుకొని అందమైన రంగులతోటి Sankranthini ఎంతో అందంగా ఆనందంగా జరుపుకుంటారని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకెంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది మరిన్ని వీడియోలు చేయడానికి. Thank you for watching.